హాయ్, నమస్తే అందరికీ, నేను ఆశ. చాలా రోజులు అయిపోయింది కదా మళ్ళీ మన స్టిచ్చింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసి, ఈ రోజు అయితే మళ్ళీ స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. దాంతోపాటుగా ఈరోజు మనం చాలా విషయాలు అయితే మళ్ళీ మాట్లాడుకుందాం. దాంతోపాటుగా అందరి దగ్గర అయితే నార్మల్గా ఇలాంటి బ్లౌజ్ పీసెస్ అంటే స్టిచ్ చేసుకోకుండా వేస్ట్గా పడి ఉన్న బ్లౌజ్ పీసెస్, ఏ ఫంక్షన్కి వెళ్ళినా పెట్టేవైతే ఇలాంటి బ్లౌజ్ పీసెసే కాబట్టి, అలానే ఏదైనా డ్రెస్సెస్ కుట్టించుకున్న తర్వాత ఇలా కొంచెం క్లాత్ అయితే మిగిలిపోతూ ఉంటుంది కదా, ఇలా మిగిలిపోయిన వన్ మీటర్ అలా క్లాత్ బ్లౌజ్ పీసెస్ అంటే మ్యాక్సిమం ఎయిటీ సెంటీమీటర్స్ తర్వాత వన్ మీటర్ ఉంటాయి కాబట్టి వాటితో పిల్లలకి చక్కగా ఏమేమి స్టిచ్ చేసుకోవచ్చు అన్నది ఈ రోజు వీడియో అయితే. సో వీడియో అయితే మొత్తం చూడండి. చక్కగా ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా, గైడెన్స్ లేదు, అలా ప్రాబ్లం లేకుండా ఇలా ఇలాంటి వాటితో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. అలానే కొంచెం పిల్లలకి స్టిచ్ చేస్తూ ఉంటాం కాబట్టి కాన్ఫిడెంట్ కూడా మంచిగా వస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఈ రోజు వీడియో అయితే ఇది. మీ దగ్గర కూడా ఇలాంటి బ్లౌజ్ పీసెస్ అయితే ఉండే ఉంటాయి, ఖచ్చితంగా అందరి దగ్గర ఉంటాయి కాబట్టి అలాంటి వాటితో యాక్చువల్గా మనం బ్లౌజ్ పీస్తో ఏ ఏజ్ వరకు స్టిచ్ చేయొచ్చు అంటే మ్యాక్స్ అంటే పిల్లలు కొంచెం బొద్దుగా లేరు అలా అనుకుంటే మాత్రం మనం ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ వరకు స్టిచ్ చేయొచ్చు. That sleeveless అలా అయితే ఎక్కువ మోడల్ పెట్టిన టాప్స్ అయితే అవ్వకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని మోడల్స్ అయితే అవుతాయి. స్లీవ్లెస్లో కొంచెం షార్ట్ లెంత్ స్లీవ్స్ అలా పెట్టుకుంటే మాత్రం చక్కగా వాళ్ళకైతే టాప్స్ అవుతాయి. సో ఈ రోజు అయితే నేను మీకు ఈ బ్లౌజ్ పీస్ని యూజ్ చేసి అయితే చూపిస్తాను. ఇది కాటన్ బ్లౌజ్ పీస్, దీనికి జస్ట్ గ్రీన్ దానికి ఇలా బార్డర్ వచ్చిందన్నమాట. ఇలాంటి టాప్స్గా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. యాక్చువల్లీ వన్ మీటరే ఉంది, లేకపోతే నేనే స్టిచ్ చేసుకునేదాన్ని. నేను మా పాపకి అయితే ఇది ఎగ్జాక్ట్గా సరిపోతుంది, కొంచెం పెప్లం టాప్ లాగా యూజ్ చేయొచ్చు. ఆల్రెడీ నేను మన ఛానల్లో అంతకుముందు ఒకటి బ్లౌజ్ పీస్తో అంటే ఇలా బార్డర్స్ వచ్చిన ఆల్రెడీ మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళైతే ఈ వీడియో చూసే ఉంటారు. దీన్ని అయితే నేను స్టిచ్ చేశాను. ఇలాంటి జీన్స్ మీదకైనా అలానే ప్లాజో ప్యాంట్స్ మీదకైనా చక్కగా యూజ్ అవుతాయి అనమాట. సమ్మర్లో అయినా ఎప్పుడైనా పిల్లలు కంఫర్ట్గా యూజ్ చేస్తారు, మెత్తగా ఉంటాయి, పైన సాఫ్ట్, అలాగే ట్రెడిషనల్ లుక్లో కూడా ఉంటాయి. ఎప్పుడు వెస్ట్రన్ లుక్లో కాకుండా టాప్స్ కూడా చూడటానికి స్టైలిష్గా ఉంటాయి, మన ట్రెడిషనల్ లుక్లో ఉంటాయి అనమాట. అలా సో మీకు అలా అవకాశం ఉంటే మాట ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికైతే నేను ఇంకా ఎలాంటి డిజైన్ యూస్ చేయలేదు, ఎందుకంటే బార్డరే దీనికి చాలా హెవీగా ఉంది కాబట్టి. సో పైన కూడా అలా సింపుల్గానే వదిలేసాను, స్లీవ్లెస్ వేసేసి. చూస్తే కన్నా ఇవి జీన్స్ మీద కానీ వేస్తే మాత్రం పిల్లలకి మంచి లుక్ వస్తాయి అన్నమాట. ఆల్రెడీ ఈ వీడియో చూడకపోతే మాత్రం చూడండి. అలానే ఈ ఈరోజు కూడా నేను దీన్ని యూస్ చేసి ఇలా కొంచెం ప్లెయిన్గా కాకుండా కొంచెం డిజైన్ యూస్ చేసి అయితే నేను దీన్ని ఒక టాప్ లాగా స్టిచ్ చేద్దాం అనుకున్నాను. నాతో పాటు మీరు కూడా చూస్తూ నేర్చుకుంటూ అలానే చిన్న చిన్న, అంటే నా వీడియోస్ చూసే నేర్చుకోవాలని నేను చెప్పను, కొన్ని కొన్ని ట్రిక్స్ ఉంటాయి, టిప్స్ ఉంటాయి, అలాంటివన్నీ చూస్తూ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి. అలానే ఈరోజు మన వీడియోలో అయితే కొంతమంది కొన్ని వీడియోస్లో అయితే కొన్ని కామెంట్స్ వచ్చాయి. నేను ఇప్పుడే బిగినర్ని, నేను ఆ మిషన్ దాకా ఎందుకు, అంటే బేసిక్ మిషన్ అలా తీసుకుంటాము, అలా అలా కొన్ని కామెంట్స్ వచ్చాయి. వాటి గురించి మాట్లాడుకుంటూ మనం ఈ వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. అలానే మన ఛానల్ని ఫస్ట్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేస్తూ ఉండండి. అలానే ఫాలో అవుతూ ఉన్న వాళ్ళైతే కామెంట్ చేస్తూ ఉండండి. సో మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బ్లౌజ్ పీస్తో మనం స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ముందు జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ బ్లౌజ్ పీస్ ఎంత ఉంది అనేది. అలానే ఏ టైప్ ఆఫ్ మనం ముందుగానే డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న బ్లౌజ్ పీస్కి ఒక్క సైడ్ మాత్రమే బార్డర్ వచ్చింది. కొన్ని బ్లౌజ్ పీసెస్కి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, కొన్నిటికి మాత్రం ఒక్క సైడే బార్డర్ వస్తుంది. రెండు సైడ్లో మనకు బార్డర్ వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు, టాప్కి రెండు వైపులా వచ్చేస్తుంది. కానీ ఒక సైడ్ ఇలా వచ్చినప్పుడు కొంచెం పెద్ద పిల్లలకి స్టిచ్ చేసేటప్పుడు ముందుగా ఆ బార్డర్ని మనం ఎక్కడ వెయ్యాలి అనేది అయితే ముందుగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇంకా ముందు సైడ్ వరకు యూస్ చేద్దాం అనుకున్నాను, లేదు అంటే మనం బార్డర్ తీసేసి దాన్ని ఎక్కడైనా డిజైన్గా కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ముందు సైజ్ యూస్ చేసుకుందాం అనుకున్నాను. ముందుగా ఇలా బ్లౌజ్ పీసెస్ని అలా పెట్టున్నప్పుడు ఏమవుతుందంటే మడతలు పడిపోతాయి కాబట్టి ఐరన్ చేసేసుకుని నీట్గా అయితే చేసుకోవచ్చు. నేను ముందు ఆ టాప్ చూపించాను కదా, ఆ టాప్కి కింద ఫ్రిల్స్ వరకు ఎంత ఉందో అంతవరకు మార్క్ చేసుకొని ముందు రెండు వైపులా యాక్చువల్గా ఓపెన్ వైపు ఎటు ఉందో అటువైపు అయితే కట్ చేసేసుకుంటున్నాను. క్లోజ్ వైపు ఉంచేసుకుంటాను, అది పైన బాడీకి కావాల్సినంత అలా కట్ చేసుకోవచ్చు. కింద మాత్రం ఈ మెజర్మెంట్ ప్రకారం అయితే అలా ముందు కింద పార్ట్ని అయితే మనం సపరేట్ చేసుకున్నాం అనుకోండి, పై పార్ట్కి ఇంకా మిగిలిన దాంట్లోనే పై పార్ట్ అయినా ఫినిషింగ్ అయినా ఏది చేయాలైనా మొత్తం మనం పై దాంట్లోనే ఫ్రిల్స్కి కొంచెం ఎక్కువగా ఉంచుకుంటే టాప్ లుక్ అయితే బాగుంటుంది. అలానే నేను ఇక్కడ యూస్ చేసేదైతే కాటన్ బ్లౌజ్ పీస్. ఇది పల్చగా లేదు, చాలా మందంగా ఉంది. అందుకని చెప్పేసి నేను ఇంకా దీనికి లైనింగ్ అవసరం లేదని లైనింగ్ అయితే యూస్ చేయట్లేదు. ఆల్రెడీ ఇది నా దగ్గర ఉన్న ఒక టాప్ మా పాపది రెడీమేడ్ది, చాలా ఖర్చుతో ఉంది కాబట్టి ఆ మెజర్మెంట్స్ ప్రకారం నేను దీనికి స్లీవ్స్ అయితే వేరేలాగా యూస్ చేద్దాం అనుకున్నా. అంటే స్లీవ్స్ ఇక్కడ కట్ చేయట్లేదు, కొంచెం ఫ్రంట్ వరకు అలా కట్ చేసి స్లీవ్స్ వరకు పైన షోల్డర్స్ పైన స్టో ఎలా డిజైన్ చేసుకుంటాం అనేది ఇంకా మన ఇష్టం. నార్మల్గా స్ట్రిప్ లాగా పెట్టాలనుకుంటే స్ట్రిప్ లాగా పెట్టవచ్చు, దాని మీద ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇంకా అది మన క్రియేటివిటీని బట్టి ఎలా మార్చుకోవాలంటే అలా. బేసిక్ ప్యాటర్న్ మాత్రం అలా పెట్టేసి మీ దగ్గర అలా ఉంటే, ఇప్పుడు ఇది రెండు మడతల మీద ఉంది, బ్యాక్ ఫ్రంట్ రెండు ఒక్కసారి కట్ అవుతుంది. అలా పెట్టేసి కూడా మనం కట్ చేసుకోవచ్చు. అది రెడీమేడ్ది, లూజ్ ఉంది కాబట్టి ఆ ప్రకారం తర్వాత మనం ఫిట్టింగ్స్ ఇచ్చేసుకుంటే ఎగ్జాక్ట్గా వచ్చేస్తూ ఉంటుంది. నేను నెక్ను కూడా ఇంకా నాకు అక్కడి వరకు సరిపోతుంది, ఇంకా డీప్ అవసరం లేదు అనుకున్నాను కాబట్టి అక్కడి వరకు కట్ చేస్తున్నాను. మిగిలింది ఇంకా షోల్డర్స్ పైన మనం ఏ డిజైన్ కావాలి అనేది మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ని బట్టి, అదే చెప్పాను కదా బ్లౌజ్ పీసుల్లో మనకి ఉన్న ఫ్యాబ్రిక్ని బట్టి దానికి తగ్గట్టుగా మనం డిజైన్ చేసుకోవాలన్నమాట. ఈ టాప్ స్టిచ్చింగ్ అయితే చాలా ఈజీ. మనం ఇందులో నెక్ కట్ చేయాల్సింది ఏదీ లేదు, షోల్డర్స్ది అదంతా కూడా కొంచెం ఈజీగా అయిపోతుంది. ఎగ్జాక్ట్ ఇందులో మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే మనం ఫ్రిల్స్ కరెక్ట్గా ఇచ్చామా అంటే మధ్యలో మనం ఫిట్టింగ్స్ ఇస్తాం కదా, ఆ ఫిట్టింగ్స్ కోసం అని చెప్పి బ్లౌజ్కి ఇచ్చినట్టు కొంచెం ఇలా మనం క్రాస్గా కట్ ఆ ఫిట్టింగ్ దగ్గర నుంచి కొంచెం అలా క్రాస్గా కట్ చేసుకుంటే షేప్ రౌండ్గా నీట్గా వస్తుంది. మనం అలా ప్లెయిన్గా ఉంచేయకుండా సైడ్ నుంచి కొంచెం క్రాస్, మరీ ఎక్కువ కాదు, పావు ఇంచు అలా అలా కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. మనకి ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది, పైనది అయిపోయింది, కిందది అయిపోయింది. సో బ్యాక్కి నేను ఎప్పుడూ ఓపెనింగ్ పెడతాను, పిల్లలు కంఫర్ట్గా ఉంటుంది వేసుకోవటానికి. అక్కడ బటన్స్ కానీ జిప్ వచ్చిన వాళ్ళు జిప్ వేయొచ్చు, జిప్ కన్నా కూడా బటన్స్ ఈజీగా ఉంటుంది. ఇంకా మొత్తం కట్ చేసాక నా దగ్గర అయితే ఈ ఇంకా ఈ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ మాత్రమే మిగిలింది. దీనిలోంచే మనకి షోల్డర్స్కి కావాల్సిందైనా అక్కడ ఫ్రిల్స్ లాగా ఇద్దామా, ఫినిషింగ్ దీనికి ఏంటంటే లైనింగ్ యూస్ చేయట్లేదు కాబట్టి ఇదే ఫ్యాబ్రిక్తో ఫినిషింగ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ప్రకారం చూసుకొని కట్ చేయాలి. నేను ఇది స్ట్రిప్ కోసం అని చెప్పి రెండు షోల్డర్స్కి ఇదైతే తీసుకున్నాను. ఇది తీసుకున్నాక ఇంకొంచెం క్లాత్ ఎక్కువగానే ఉంది అనిపించింది. సో కొంచెం ఫ్రిల్స్ లాగా పెడితే డిజైన్ బాగుంటుంది, ఉట్టి పట్టీలాగా పెట్టేస్తే బాగుండదు కదా అని చెప్పేసి ఫ్రిల్స్ కోసం అయితే రెండు పట్టీలు అయితే కట్ చేసుకున్నాను. వాటి వాటి ఎడ్జ్ల్లో మాత్రం కొంచెం రౌండ్గా ఫ్రిల్స్ పెట్టాలనుకున్నప్పుడు మనకి ఎక్కువ క్లాత్ కావాలి కాబట్టి ఫ్రిల్స్ కోసం ఇక అదంతా కట్ చేశాక ఇంకా మిగిలింది అయితే ఈ క్లాత్ మాత్రమే. దానిలోంచి చిన్న చిన్న పట్టీస్ కట్ చేసి ఫినిషింగ్ కోసం అయితే ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు బ్యాక్ ఫినిషింగ్ ఫస్ట్ చేయాలి. బ్యాక్ ఓపెనింగ్ ఉంది కదా, దాని ఫినిషింగ్ ఫస్ట్ చేయడానికి ఇలా అయితే ఒక పీస్ని అయితే యాడ్ చేస్తున్నాను సేమ్ ఫ్యాబ్రిక్తోనే. ఎక్కడా కూడా లైనింగ్ యూస్ చేయలేదు, చెప్పాను కదా లైనింగ్ యూస్ చేయకపోవడానికి రీజన్ ఇది చాలా థిక్గా ఉంది క్లాత్, సో అంత అవసరం లేదు. ఎలాగో పెట్టికోట్ యూస్ చేస్తారు కాబట్టి చిన్నది, ఇంకా అంత అవసరం లేదు, అన్నిటికీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. అదే పల్చగా ఉంటే యూస్ చేయాలి. బ్యాక్ ఫినిషింగ్ మనం హుక్స్ పట్టీకి బ్లౌజెస్కి ఎలా యూస్ చేస్తామో దీనికి అంతే. ఒక పట్టీనేమో లోపలికి అలా ఫోల్డ్ చేసేసి అలా స్టిచ్ చేసుకోవాలి. అలానే ఇంకొక పట్టీని వచ్చేసి బయటకు ఉండేలాగా అంటే కాజా పట్టి అలా ఉండేలాగా అయితే యూస్ చేసుకోవాలి. నేను వీటికైతే బటన్స్ యూస్ చేస్తాను కాబట్టి ఎలా యూస్ చేసుకున్నా ఎవరు బిగినర్స్ అయినా ప్రొఫెషనల్స్ అయినా ఫస్ట్ నీట్ ఫినిషింగ్, ఎప్పుడు నేను చెప్పేది అదే కదా, నీట్ ఫినిషింగ్ ఉంటే మనకి బొటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ లాగా వస్తుంది అనమాట. ఒక సైడ్ది అయితే ఫినిషింగ్ అయిపోయింది, ఇంకో సైడ్ దానికి ఇలా చేసేస్తున్నాం. దానికైతే లోపలికి వేసేసాం కాబట్టి ఆబ్వియస్లీ దీనికి కొంచెం బయటికి అంటే కాజా పట్టి మన బ్లౌజెస్కి ఎలా అయితే పెడతామో అలా కాజీ ప కాజా పట్టి అన్నమాట. సో ఇలా రెండో దాన్ని బయటకు ఉండేలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని అలా పెట్టేసుకున్నాం అనుకోండి. రెండు first one by one step wise neat finishing ఇచ్చుకుంటూ రావాలి మనం. ఎప్పుడైతే ఈ బ్యాక్ ఫినిషింగ్ కంప్లీట్ అవుతుందో, కంప్లీట్ అయిన తర్వాత దీనికి ఆర్మ్ హోల్కి అలానే ఇంకా పైన నెక్ దగ్గర ఆ ఫినిషింగ్ ఇచ్చుకుంటా ఉండాలి. అన్నీ కలిపి ఒకేసారి చేసేసామనుకోండి అంత నీట్ ఫినిషింగ్ రాదు. ఎవరైతే బిగినర్స్ ఉన్నారో, ఎవరైతే బాగా స్టిచ్ చేయటం వచ్చిన వాళ్ళు వాళ్ళకి చెప్పట్లేదు నేను, ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను అనమాట. అదే బ్లౌజ్ పీస్తో స్టిచ్ చేసేటప్పుడు మనం ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవటం కూడా ఇంపార్టెంటే. దానికి వచ్చే బార్డర్ని బట్టి రెండు వైపులా బార్డర్ వస్తే మాత్రం చక్కగా టాప్కి రెండు వైపులా అయిపోతుంది. మనం ఫ్రిల్స్ ఇది స్టిచ్ చేసుకున్నప్పుడు మాత్రం క్లాత్ కింద పార్ట్కి ఎక్కువ పడుతుంది. అందుకని చెప్పేసి కింద పార్ట్ని ఫస్ట్ కట్ చేసుకోవాలి, పైనది ఇంకా మిగిలిన దాంట్లోంచి మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి మనం చిన్న హ్యాండ్స్ కావాలి అవన్నీ కావాలనుకున్నప్పుడు మాత్రం ఫ్రిల్స్ దాన్ని కొంచెం అవాయిడ్ చేసేసుకొని దాని నుంచి కొంచెం ఫ్రిల్స్ తక్కువగా పెట్టుకొని దాని నుంచి మన హ్యాండ్స్ని అలా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ ఫినిషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఆర్మ్ హోల్స్కి అలా చిన్న చిన్న పట్టీల్లాగా కట్ చేసుకొని ఇంకా అలా స్టిచ్ చేసేసుకొని ఆ తర్వాత నెక్కి చేసుకుంటాను. అలానే ఇలా నేను ఫోర్ అంటే ఫోర్ అంటే ఫోర్ కాదు, ఇవి బ్యాక్ రెండు పోర్షన్స్ విడివిడిగా కట్ చేసి ఉన్నాం కాబట్టి ఈ రెండింటికి ఫ్రంట్ది ఒకే పోర్షన్ కాబట్టి ఆ ఒక్క పోర్షన్కి ఆర్మ్ హోల్స్ అలా నెక్ మొత్తం ఫినిషింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఎక్కువ స్టిచ్చెస్ కనపడేలాగా వేయకండి, పైన ఎడ్జెస్లో మాత్రమే వేసేసి డబల్గా వేయాలి అనుకున్న చోట చేత్తో మనం చేసేసామనుకోండి కనిపించదు, నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. అదే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే నెక్ దగ్గర అక్కడ ఎడ్జ్లో ఒక స్టిచ్ చేసి వదిలేయరు, మళ్ళీ పైన ఫోల్డ్ చేసిన దగ్గర కూడా వాళ్ళు మిషన్ స్టిచ్ చేసేస్తారు. మిషన్ స్టిచ్ చేసినప్పుడు అది కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మిషన్ స్టిచ్ వేయకుండా ఎడ్జ్లో మిషన్ స్టిచ్ వేయండి. మళ్ళీ ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకొక ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ ఎడ్జ్లో మనం చేతితో కొంచెం కనిపించి కనిపించకుండా చేసామనుకోండి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న ట్రిప్సే మన కుట్టిన టాప్ని నీట్గా కనిపించేలాగా అంటే కొన్నదానిలా కనిపించేలాగా కొంచెం లుక్ని క్రియేట్ చేస్తాను అనమాట. ఇక్కడ ఆర్మ్ హోల్ అయిపోయింది, పైన నెక్ పోర్షన్ అలా వేసి అలా ఫోల్డ్ చేసేసామంటే ఈ ఫోర్ పోర్షన్స్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇలా అయితే ఫ్రంట్ బ్యాక్ రెండింటిని అయితే కంప్లీట్ చేసేసాను. బ్యాక్ బ్యాక్ని ఇంకా జాయిన్ చేయలేదు. ఇక్కడ నేను కట్స్ పెట్టుకున్నాను కదా, ఇక్కడ మనం టూ ఇంచ్లో మన బ్లౌజెస్కి అయితే ఎలా వేస్తామో టూ ఇంచ్ హైట్లో పొడవు టూ ఇంచ్ ఉండాలి. మనం వన్ ఇంచ్ ఇటువైపు వన్ ఇంచ్ ఇటువైపు వన్ ఇంచ్ అలా అలా నాలుగు కూడా మనం వేసేయాలన్నమాట. వేసేసాక చూడండి లుక్ ఇలా వస్తుంది. ఇలా వేసినప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. పిల్లలు వేసుకున్నా కూడా ఆ లుక్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం ఎడ్జెస్కి కొంచెం క్రాస్గా కట్ చేసాం కదా, దాన్ని బట్టి రౌండ్గా కూడా మనకి కింద ఉండటానికి వీలుగా ఉంటుంది. నేను ఇక్కడైతే ఫ్రంట్ది వరకు మీకు ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలి, ఫ్రిల్స్ పెట్టుకోవడంలో కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఏంటి అంటే యాక్చువల్గా మనం ఫ్రిల్స్ ఆ టాప్కు మొత్తం వచ్చేలాగా పెట్టుకోవాలా, లేదా ఫ్రంట్ వరకు ఎక్కువగా వచ్చి ఎడ్జెస్లో తక్కువగా ఉండాలా. అలా ఆల్రెడీ నేను అంతకుముందు స్టిచ్ చేసిన టాప్కి అయితే ఆ ఫ్రంట్ మొత్తానికి వచ్చేలాగా అదే క్లాత్ని అడ్జస్ట్ చేసి పెట్టాను. రెండింటికి మిడిల్లో ఈ క్లాత్ ఎంత ఉందో దానికి మిడిల్లో ఒక కట్ పెట్టుకొని, అలానే మన ఫ్రంట్ టాప్ ఉంది కదా స్టిచ్ చేసింది దాన్ని మిడిల్లో పెట్టేసి ఒకవైపు ముందు ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకొక సైడ్ పెట్టుకుంటూ పోవాలి. ఇది కాటన్ కాబట్టి నేను ఇలా ప్రెస్ చేస్తేనే ఎగ్జాక్ట్గా అలా ఉండిపోతుంది. సిల్క్ మీద అయితే అలా ఉండదు. మీకు మీరు యూస్ చేసే క్లాత్ ఉండకపోతే పిన్స్ పెట్టేయండి. ఇక్కడ నేను పిన్స్ పెట్టకపోయినా అలా ప్రెస్ చేయంగానే అలా ఉండిపోతుంది. సో అలా మొత్తం పెట్టిన తర్వాత నేను పై పైన ఒక రెండు మూడు పిన్స్ పెట్టాను, మనకి స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలని. ఇలా అయితే ఒకవైపు సెట్ చేస్తాను. నేను మిడిల్లో ఎక్కువగా ఉండేలాగా పెడుతున్నాను. ఆల్రెడీ అంతకుముందు కుట్టిన దానికి రౌండ్గా ఫ్రిల్స్ వచ్చేలా పెట్టాను కాబట్టి ఇప్పుడు దీనికైతే మిడిల్లో మాత్రం ఎక్కువగా ఉండేలాగా రెండు వైపులు సేమ్గా అలా ఉండేలాగైతే పెట్టేసుకుంటున్నాను. ఎలాగైతే మనం ఫ్రంట్ దానికి పెట్టేసుకున్నామో అలాగే బ్యాక్ దానికి కూడా మొత్తం వచ్చేలాగా అలా పెట్టేసుకోవాలి అన్నమాట. ఇప్పుడు ఒక ఒక సైడ్ అయితే అయిపోయింది. ఒక సైడ్ అయిపోయాక ఇంకో సైడ్ని కూడా అలా ఫ్రిల్స్ పెట్టేసుకుంటున్నాను. సో ఈ ప్రాసెస్ అయితే అందరూ చెప్పినంత ఈజీగా అయితే మనం వీడియో చూపించినంత ఈజీగా అయితే ఉండదు. హాఫ్ అన్ అవర్లో స్టిచ్ చేయటం అనేది మన దగ్గర ఎలాంటి మ్యాజిక్స్ ఉండవు. మ్యాజిక్స్ ఉంటే బాగుండు. ఏ పనైనా కష్టమే, అది ఇంట్రెస్ట్గా చేయాలి. టైం కూడా తీసుకుంటుంది. ప్రతి పని టైం తీసుకుంటుంది. వంట చేయాలన్నా టైం తీసుకుంటుంది, అలానే స్టిచ్ చేయాలన్నా కూడా టైం ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. అదే బిగినర్స్ అనుకోండి ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది. పేషెన్సీతో ఎంత అంత ఓపిక్గా మనం ఆ పని చేసాము అంటే అంత ఓపిక్గానే మన డ్రెస్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అలానే ఎంత ఫాస్ట్గా చేసేసామా అని చూసామనుకోండి, అంత ఫాస్ట్గా బిగినర్స్ అయితే అంత ఫాస్ట్గా చేసామా అని చూస్తే దాని లుక్ అంత బాగుండదు. ట్రై చేయండి ఓపిక్గా ఇలా పెట్టుకోవడానికి. ఇది టైం తీసుకుంటుంది. మనం నార్మల్గా స్టిచ్ చేసిన దానికి డిజైన్తో స్టిచ్ చేసిన దానికి చాలా టైం డిఫరెన్స్ ఉంటుంది. నార్మల్ బ్లౌజ్ మనకి టూ అవర్స్ త్రీ అవర్స్లో అయిపోతే బిగినర్స్కి, అదే డిజైనర్ బ్లౌజ్ కానీ డిజైనర్ టాప్ దగ్గరకు వచ్చేసి దానికన్నా డబల్ త్రిబుల్ టైం పడుతుంది, డిజైన్ దానికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి అన్నీ ప్లెయిన్గా అయితే స్టిచ్ చేసుకోలేం కదా. మనకి మనం బిగినర్స్గా నేర్చుకుంటున్నప్పుడు ప్రతి ఒక్క మోడల్ని కూడా మనం ట్రై చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క దాన్ని దానిలో ఉన్న ట్రిక్స్ తెలుసుకుంటూ నేర్చుకు ఇప్పుడు నేర్చుకునే స్టేజ్లో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఇలా ఈజీగా నేర్చుకోవచ్చు. అలాగే బిగినర్సే మేము ఇప్పుడు మిషన్ కొనుక్కున్నాము. కొనుక్కున్న తర్వాత వెంటనే వెంటనే అంటే కొంచెం మాకు స్టిచ్చింగ్ అలవాటు అయిపోయింది, వన్ మంత్ అయిపోయింది. అలా మేము ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చా చేయొచ్చా ట్రై టైలరింగ్కి సంబంధించిన ఏమైనా ట్రై చేయొచ్చా అంటే తప్పకుండా చేయొచ్చు. మీరు బ్లౌజులు, టాప్స్ ఇవన్నీ స్టిచ్ చేయకపోయినా నార్మల్గా శారీ ఫాల్స్, పీకో అవన్నీ వేసేసుకోవచ్చు. మన ఈ పోర్టబుల్ మిషన్స్లో అన్ని ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మనం ఈజీగా అవైతే చేసేసుకోవచ్చు. ఏంటంటే ఒక్క శారీకి ఫాల్ వేయాలి అన్నా పీకో చేయాలి అన్నా కూడా సెవెంటీ ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మీరు చక్కగా అంటే మనకి అదే ఇన్కమ్గా ఉండాలి అనుకునే వాళ్ళు చక్కగా ట్రై చేసుకోండి. బ్లౌజెస్ దాకా వెళ్ళకండి బిగినర్స్ అయితే. నేనైతే ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండింటిని అయితే ఫ్రిల్స్ పెట్టేసి అక్కడైతే స్టిచ్ కూడా వేసేసాను. రెండింటిని జాయింట్ చేసేసి, ఎప్పుడైనా జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ కొంచెం జాయింట్ చేసేటప్పుడు ఒకదాని మీద ఒకటి ఎలా ఉంది అనేది చక్కగా అలా పెట్టుకొని అయితే చూసేసుకోండి. అలాగే వీటికి సైడ్ స్టిచ్ చేసేసాను. ఇంకా నేను ఫిట్టింగ్స్ అయితే ఇవ్వలేదు. మధ్యలో అలా మనం స్టిచ్ చేయడం వల్ల చూడండి దాని షేప్ అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ ముందుగానే మనం ఒక పట్టీని అయితే కట్ చేసాం కదా, షోల్డర్ కోసం అని చెప్పేసి, మన పట్టీ కోసం అని చెప్పేసి హ్యాండ్స్. సో ఆ పట్టీ అయితే ఇక్కడ ఇలా అయితే రెడీ అయిపోయింది. అలానే ఇంకొకటి ఫ్రిల్ కోసం అని పెట్టాను. మీకు నార్మల్గా ఉట్టిగా అలా స్ట్రిప్ లాగా పెట్టుకోవాలి అనిపిస్తే స్ట్రిప్ లాగా పెట్టేసుకోవచ్చు. కాదు రెండు వైపులా ఫ్రిల్స్ కావాలి అంటే మనకి కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది. ఒకే వైపు ఫ్రిల్స్ కావాలి అంటే క్లాత్ తక్కువ పడుతుంది. నేను ఆల్రెడీ ఈ పట్టీకైతే ఆల్రెడీ నేను అది దానికి ఒక ఎడ్జ్ ఫోల్డ్ చేయకుండా ఓవర్లాక్ చేసేసాను. ఫోల్డ్ చేస్తే మనకి ఎక్కువ క్లాత్ కావాలి, ఓవర్లాక్ చేసేస్తే అంత ఎక్కువ అవసరం లేదు. ఫ్రిల్స్ పెట్టే క్లాత్కి ఒకవైపు ఓవర్లాక్ చేసేసాను. ఇంకో ఇదైతే ఇక్కడ రెడీ చేసేసాను. ఒకటి చూడండి, ఇదైతే ఎలా ఉంది, ఎలా స్టిచ్ చేయాలనేది క్లియర్గా చూపిస్తాను. దీన్ని మనం రెండు విధాలుగా స్టిచ్ చేయొచ్చు. నీట్గా కనిపించకుండా చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది, కానీ దాని లుక్ మనకి తెలుస్తూ ఉంటుంది. కానీ నీట్గా స్టిచ్ చేసినప్పుడు అది ప్రొఫెషనల్ లాగా ఉంటుంది. ఆ విధంగా ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను ఇక్కడ ఒకటైతే మీకు స్టిచ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మనం ముందు ఒక పట్టీని అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది నార్మల్ పట్టీ. సో దీనికి మనం ఇప్పుడు ఫ్రిల్స్ని ఎలా అటాచ్ చేయాలంటే దాని మీదుగానే ఇలా పెట్టి నేను చూపించే విధంగా పెట్టి అటాచ్ చేయాలి. అటువైపు పెట్టి అటాచ్ చేయకూడదు. ఇప్పుడు ఇటువైపు పెట్టి దీని మీద ఫ్రిల్స్ రెడీ చేసుకుందాం. నేను ఒక వైపుకి షోల్డర్కి ఎంత కావాలి అనేది పట్టి ఆల్రెడీ ముందే కట్ చేశాను కాబట్టి ఈ ఎక్స్ట్రా ఉన్న ఫ్రిల్స్ క్లాత్ అనేది ఇంక ఈ పట్టీ మీద ఎన్ని ఫ్రిల్స్ వస్తాయో అన్ని ఫ్రిల్స్ అలా పెట్టుకుంటూ చూసుకుంటూ చివరి దాకా వచ్చే వరకు మాత్రం ఇలా ఫ్రిల్స్ అయితే రెడీ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఫ్రిల్స్ కొంచెం కాటన్ కాబట్టి మనం ఎటు చెప్తే అటు మాట వింటది, అది మనం ఎలా పెడితే అలా ఉంటుంది. స్టిచ్ చేయడం కూడా చాలా ఈజీ. బిగినర్స్ ఎప్పుడు కాటన్నే ప్రిఫర్ చేయండి. మనం కొంచెం అలవాటు అలవాటు పడ్డ తర్వాత సిల్క్ మీద ట్రై చేసుకున్నా బాగానే ఉంటుంది. ఎందుకంటే ముందే సిల్క్ ట్రై చేసి అది బాగా రాలేదనుకోండి, అయ్యో నాకు రావట్లేదని వదిలేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇలా కాటన్ అనుకోండి ఈజీ స్టిచ్ చేయటం, అలాగే నీట్గా వస్తుంది. మనం ఎలా స్టిచ్ చేస్తే అలా వచ్చేస్తుంది అనమాట. ఆల్రెడీ ఈ ఫ్రిల్స్ ఎడ్జ్కి నేను ఓవర్లాక్ చేసేసాను కాబట్టి, సీ స్టిచ్ పెట్టి చేశాను కాబట్టి నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. ఇంకా మనం ఫోల్డ్ చేసి కుట్టిన దానికి క్లాత్ ఎక్కువ పడుతుంది, దీనికి తక్కువ పడుతుంది. ఫినిషింగ్ కూడా అలాగే నీట్గా ఉంటుంది. ఈ పట్టీకి ఇటువైపు లోపల వైపుగా పెట్టి ఇటువైపుగా పెట్టి నేను స్టిచ్ చేస్తున్నాను, అది మాత్రం గుర్తుపెట్టుకుని అలా ఈ ఫ్రిల్స్ అన్నీ అలా పెట్టేసుకుంటూ వెళ్ళిపోదాం. అలానే ఒక సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నేను బిగినర్ని, అందుకే బేసిక్ మిషన్ నాకు సరిపోతుంది కదా ఇప్పుడు, ఇంకా ఎక్కువ ఆప్షన్స్ ఉన్నది తీసుకోవాల్సినంత అవసరం లేదు కదా, బిగినర్నే కదా అని. యాక్చువల్గా బిగినర్ అయినా ఎవరైనా సరే మిషన్ లైఫ్లో మనం ఒక్కసారే కొంటామండి. యాక్చువల్లీ ఇంట్లోకి యూస్ చేసుకునే వాళ్ళైతే ఇంకా మిషన్లో ఇలాంటి సీవింగ్ మిషన్స్లో ఎక్కువగా పాడయ్యేవి ఏది ఉండదు. సో అలాంటప్పుడు మనం పొద్దు పొద్దాక మార్చం కాబట్టి బిగినర్ అయినా ఎవరైనా సరే మంచి ఆప్షన్స్ ఉన్నది మాత్రమే తీసుకోండి. లైఫ్లో ఇంకా అది ఒక్కసారే కొంటాం, ఒక్కసారి యూస్ చేస్తాం. ఇక్కడ చూసారు కదా, ఇంకా సెకండ్ ఎడ్జ్ని దాని లోపలికి పెట్టి మనం నీట్గా ఆ ఫ్రిల్స్ అయితే పెట్టాం కదా, ఆ ఫ్రిల్స్ మీదకి స్టిచ్ పడకుండా కుట్టాలి. మళ్ళీ మనం అది రివర్స్ చేసేటప్పుడు మధ్యలో పొరపాటున ఫ్రిల్స్ మీద పడింది అనుకోండి, మనం ఇంత కష్టపడి చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. సో అలా పడకుండా ఇలా స్టిచ్ చేసిన తర్వాత దాన్ని మనం ఇలా రివర్స్ చేసేస్తే చక్కగా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది మనం నార్మల్గా కుడితే ఏమవుతుందంటే దాని ఎడ్జెస్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి దారాలు దారాలు దారాలుగా. ఇలా కుట్టినప్పుడు మనకి ఎక్కడ మనం స్టిచ్ చేసింది ఏది కనిపించదు. పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా వేసుకుంటారన్నమాట. నార్మల్గా చిన్నగా ఓపిక్గా ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇలా రివర్స్ చేసేస్తే ఫ్రిల్స్తో సహా చక్కగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఎలా వచ్చింది అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను. నీట్గా వచ్చేసింది. కావాలంటే మీరు ఐరన్ చేసుకోవచ్చు, అంత అవసరం లేదు. ఈ కాటన్ అయితే కంఫర్ట్గా ఉంది, నార్మల్గానే బాగా వచ్చేస్తుంది. బ్లౌజ్ పీస్తో స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ముడతలు పోవడానికి ఫస్టే ఐరన్ చేసుకోండి. ఇలా అయితే నేను రెండు హ్యాండ్స్ని అయితే రెడీ. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. ఇలాంటివే ఇలాంటి చిన్న చిన్న ట్రిప్స్ మనం ఫాలో అవుతూ ఉంటే నిజంగా బొట్టిక్లో లాగా మనం కూడా బిగినర్స్ అయినా ఇంట్లో ఉండి నేర్చుకునే వాళ్ళైనా సరే కూడా చక్కగా స్టిచ్ చేసుకోగలదు. ఇలా రెండింటిని అయితే రెడీ చేశాను. వీటి ఎడ్జెస్ని మాత్రం మనం అటాచ్ చేసేటప్పుడు కొంచెం ఫోల్డ్ చేసుకుందాం. ఆ స్ట్రిప్కున్న ఎడ్జెస్ని మనం స్టిచ్ చేయలేదు కాబట్టి అలా మనం పెట్టేటప్పుడు మనకి షోల్డర్ అనేది ఎంత కావాలి అనేది చూసుకొని, అంటే పిల్లల సైజుని బట్టి చూసుకొని దాని ప్రకారం కొంచెం మనం డ్రెస్ మీదకి వచ్చేలాగా అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసుకున్న తర్వాత దాని ఎడ్జ్ని అలా ఫోల్డ్ చేసేసి నీట్గా ఇలా మనకి ఫస్ట్ ఒకటి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగానే ఉంటుంది, రెండోది అటాచ్ చేసేటప్పుడు క్లాత్ ఇంకొంచెం దాని మీదకు వస్తుందా అన్నట్లు అటాచ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అటు ఇటు వెళ్ళకుండా స్ట్రైట్గా ఉందా లేదా అదొక్కటి చూసుకుంటే మాత్రం మనకి సరిపోతుంది. అలాగే మీకు ఈ టాప్లో సైజు చిన్నగా కావాలి అనుకున్నప్పుడు కింద మనం ఫ్రిల్స్ పెట్టిన క్లాత్ లెంత్ తగ్గించుకుంటే మనకి సరిపోతుంది. పైన డిజైన్ అయితే అలానే. ఇదైతే బేసిక్ మోడల్స్, నేను చూపించేవన్నీ బేసిక్ మోడల్స్. వీటిలో ఇంకేమైనా చేంజెస్ చేసుకోవచ్చా అంటే ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఇక్కడ కింద బార్డర్ని నేనైతే ముందు కింద యూస్ చేశాను కదా బార్డర్ని, ఆ బార్డర్ని కట్ చేసి ఇక్కడ స్ట్రిప్స్ ఉన్నాయి కదా, మొత్తం గ్రీన్ టాప్ కుట్టేసి ఆ స్ట్రిప్ ప్లేస్లో ఆ బ్లూ దాన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అప్పుడు కూడా లుక్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా కావాలి అని నేను ఇలా ప్రిఫర్ చేసుకున్నాను. మీరు అలా కావాలనుకుంటే అలా చేంజెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను బార్డర్ ముందు పెట్టాను, వెనక దానికి లేదు. ఇప్పుడు ఈ స్ట్రిప్స్ అనేది నాకు ఎవరికన్నా ఇంకా ప్లెయిన్గా కనిపిస్తుంది అనుకుంటే మనకి యాంకర్ థ్రెడ్స్ ఉంటాయి. ఆ థ్రెడ్స్తో కొంచెం డిజైన్ లాగా మన మన మిషన్లోనే అవి పెట్టుకొని ఆ డిజైన్స్ చేసుకోవచ్చు. ఎంబ్రాయిడరీ వచ్చిన వాళ్ళైతే ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు. బ్యాక్ అటాచ్ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా అలా ఆ రౌండ్గా మనకి అంటే ఏది అటాచ్ చేసినా నీట్గా స్టిచ్చెస్ అన్నీ అటు ఇటు పోకుండా నీట్గా స్టిచ్ చేస్తే చూడటానికైతే బాగుంటుంది. అలానే ఇంకా మనకి ఆ స్ట్రిప్స్ మీద కావాలి అంటే బటన్స్ అటాచ్ చేసుకోవచ్చు. అలా మన ఇంకా క్రియేటివిటీ చిన్న చిన్న చేంజెస్ అనేది ఇంకా మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి అలా చేంజెస్ చేసుకోవచ్చు. కానీ చిన్న పిల్లలకి స్టిచ్ చేసేటప్పుడు మాత్రం బ్యాక్ ఓపెన్ అయితే ఉండేలా చూసుకోండి. టైట్గా ఉంటే వాళ్ళు వేసుకోవటానికి ఇష్టపడరు, వేయటం కూడా మనకి ఇబ్బందే కాబట్టి ఆ ఒక్కటి మాత్రం చూసుకుంటూ ఉండండి. అలానే మిషన్స్లో నేను ఇచ్చే సజెషన్ అయితే మాత్రం బేసిక్ మోడల్ కొత్తగా కొనుక్కో, ఆల్రెడీ మీ దగ్గర ఆ మోడల్ ఉంది అంటే ఇంకా పర్లేదు. కొత్తగా మేము కొనుక్కోవాలనుకుంటున్నామండి, ఆ బేసిక్ మోడల్ సరిపోతుందా అంటే ఆల్రెడీ మీరు టెన్త్ బేసిక్ మోడల్ అయినా మనకి నైన్ టెన్ థౌజండ్కి తక్కువైతే లేదు. ఎక్కువ ఆప్షన్స్ ఉన్నది ఇంకొక టూ త్రీ థౌజండ్ ఎక్కువ పెడితే ఉంటుంది. లైఫ్ లాంగ్ మన దగ్గర ఉండే మిషన్ కాబట్టి బెటర్గా ఉన్నది తీసుకోవడమే బెటర్ అనేది నా ఒపీనియన్. ఒక మొబైల్ కొంటే ten thousand fifteen thousand mobile మనకి టూ త్రీ ఇయర్సే దానికి లైఫ్ ఉండేది. కానీ మిషన్కి అలా కాదు, దానికి లైఫ్ మనం ఇంకా యూస్ చేసే దాన్ని బట్టి ఎంత ఎక్కువగా యూస్ చేస్తే దాని లైఫ్ అంత ఎక్కువ ఉంటుంది. మనం యూస్ చేయకుండా అలా పెట్టేసామనుకోండి పాడైపోతూ ఉంటుంది. సో ఈరోజు అయితే ఓవరాల్ మా నేను స్టిచ్ చేసిన టాప్ లుక్ అయితే ఇలా వచ్చేసింది అన్నమాట. మీకు మాత్రం ఈ టాప్ స్టిచ్చింగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయకుండా కామెంట్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. అలానే ఇక్కడ నేను ముందు స్టిచ్ చేసిన టాప్కి అయితే ఇది నార్మల్. ఇంకా దీనికి నేను ఎలాంటి డిజైన్ యూస్ చేయలేదు. జస్ట్ మనం ఫిట్టింగ్స్, ఇంకా మన పిల్లల సైజుని బట్టి ఫిట్టింగ్స్ ఇచ్చుకోవడమే. కావాలనుకుంటే ఆ నెక్ దగ్గర కూడా ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు, రెండు వైపులా పెట్టుకోవచ్చు. ఇంకా నాకైతే కొంచెం కూడా క్లాత్ మిగలేదు ఫినిషింగ్కి, అంతటికి యూస్ చేశాను కాబట్టి. సో ఓవరాల్ టాప్ లుక్ అయితే ఇది. Thanks for watching. మళ్ళీ కలుద్దాం. Bye bye.